హాయ్ అండి. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కుట్టినప్పుడు ఒక పక్కన వర్క్ ఉంటుంది కదా నెక్కి, ఇంకొక పక్కన ఇప్పుడు నేను చూపించే విధంగా కుడితే మాత్రం మీరు మీ ఏరియాలో ఉన్న దానికంటే ఒక యాభై రూపాయలు ఎగస్ట్రానే తీసుకోవచ్చండి. ఈ విధంగా కుట్టారంటే మాత్రం ఇలాగ మొత్తం రెడీ చేసేసుకోవాలి. రైట్ సైడ్ వర్క్ ఉంది కాబట్టి ముక్క తిప్పేసుకుంటే సరిపోద్ది. ఇంకా లెఫ్ట్ సైడ్ ఏమో లెఫ్ట్ సైడ్ అయితే మాత్రం లైనింగ్ యాడ్ చేసుకుని క్రాస్ బెల్ట్ అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసేసుకున్న తర్వాత ఇలాగ చూసుకోండి. ఇలా కొలతే చూసుకోండి. చూసుకుంటే ఒక్కొక్కసారి కాజా పట్టి కంటే హుక్స్ పట్టి ఎక్కువ వస్తుంది అనమాట. ఎక్కువ వస్తే సరే, ఎక్కువ వస్తే ఇలా ఒక పావు ఇంచు ఉంచుకుని కట్ చేసుకోండి. నాకైతే ఎక్కువేం రాలేదు, ఈ పట్టీ మాత్రమే ఎగస్ట్రా ఉంది. ఈ పట్టీని కట్ చేసేసుకుని రైట్ పార్ట్ పక్కన పెట్టేసుకుందాం. లెఫ్ట్ సైడ్ మాత్రం లెఫ్ట్ పార్ట్ మాత్రం ఇక్కడ పెట్టుకుని దీనికి ముందుగా క్లాత్కి ఏ కలర్ క్లాత్ అయితే కావాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్కి ఓ పక్కన థ్రెడ్ పెట్టేసి పైపింగ్ థ్రెడ్ పెట్టేసి కుట్టేసుకున్నానండి. ఒక వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకున్నాను దీన్ని. ఈ క్లాత్ని ఒక పక్కన కుట్టేసి ఉంచుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఇలా పెట్టుకుని ఒక పావు ఇంచు మాత్రం పట్టుకోవాలండి. ఇక్కడ మనం ఖర్చు ఎంత ఉంచుకున్నామో అంత పట్టుకుని ఇలాగా థ్రెడ్ పక్కన కుట్టు వేసుకోవాలన్నమాట. లైట్గా పాదాన్ని లేపి పట్టుకుంటే సరిపోద్దండి. థ్రెడ్ పక్కనే కుట్టు వస్తే మనం సెట్టింగ్లు పాదం మార్చడాలు ఎలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇప్పుడు వేసుకునే కుట్టు మాత్రం చక్కగా థ్రెడ్ పక్కన వేసుకుంటే సరిపోద్ది. ఇలా కుట్టేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకుని దీన్ని ఇలా తిప్పుకుని చూసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని ఇలాగా ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా రౌండ్ తిరిగిన చోట ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. ఇలా ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. ఇలా కార్డ్స్ పెట్టుకున్న తర్వాత ఒక పాదం ఇంచు మాత్రమే ఉంచుకుని మొత్తం కూడా ఇలా లోపలికి మడత పెట్టేసి ఇలాగ ఈ చివర కుట్టేసుకోవాలి. కుట్టు అనేది ఈ చివరను వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకేలాగా మడత పెట్టాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రాకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా సమానంగా రావాలి. ఓకేనా? ఈ విధంగా కానీ మీరు ఫినిషింగ్ ఇచ్చారంటే మీరు ఇచ్చిన ఫినిషింగ్ బొటిక్ లెవెల్లో ఉంటుందండి. మనం పని నీట్గా చేస్తే ఎవ్వరికి జడవాల్సిన పనే లేదనమాట. ఓకేనా? ఈ చివరికి వచ్చిన తర్వాత మొత్తం లోపలికి మడత పెట్టేసి ఇలాగ గట్టి కుట్టు వేసుకోవాలి ఈ చివరన.
ఓకే, ఇప్పుడు తిప్పి చూడండి, మొత్తం కూడా లోపల వేసిన కుట్టు మొత్తం కూడా ఈ పైకి సమానంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ పైపింగ్ పక్కనే ఒక కుట్టు వేసుకోవాలి ఇలా. ఓకేనా? అర్థమైందా? అర్థం కాతే కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ విధంగా కుట్టడానికి చూడండి, మీరు చుట్టుపక్కల తీసుకునే వాళ్ళకంటే ఒక యాభై రూపాయలు ఎగస్ట్రా తీసుకున్నా కూడా కస్టమర్స్ మీ దగ్గరికే వస్తారు. ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.